ఎవరు మాట్లాడకన్నా లేవు అన్న.
చంది పట్టుకో ఒకసారి,
ఇంక పట్టుకో మడ్డారా గొడుగు అన్నీ పట్టుకో.
గొడుగు పెట్టుకో. ఒరే ఖర్చు
లైవా జాబ్
మంచి గొడుగు.
అటుకే నీ పాపం కట్టుకోవాలి
గొడుగు తీయడట్లే వాళ్ళే 5 మంది వస్తారు.
పడుతుంది.
ఏరో కృష్ణారెడ్డి గారు రావాలి అందుబాటులోకి. ఏరో కృష్ణారెడ్డి బుడ్డపల్లి వారు అందుబాటులోకి రావాలి. ఈ యొక్క సీనియర్ విభాగానికి 50,000 రూపాయలుగా రెండో బహుమతి అందజేసిన వారు ఏరో కృష్ణారెడ్డి అందుబాటులోకి రావాలి.
30 దాంట్లో నువ్వు ఒకటి 49,
శ్రీ ఏరో కృష్ణారెడ్డి గారు బుడ్డపల్లి అందుబాటులోకి రావాలి.
85 ఉండాలి. లేక చందు చక్కగా ఉండి చందు.
అన్న వీడియో పెట్టన్నా ఇది.
అసలు లైవ్ అది.
ఏమండి, రెండో బహుమతిగా 50,000 రూపాయలు అందజేసిన వారు ఏరో కృష్ణారెడ్డి గారు బుడ్డపల్లి అందుబాటులోకి రావాలి. మీ చేతుల మీదుగా ఈ జతను పోటీకి ప్రారంభించవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. మీ చేతుల మీదుగా ఈ జతను పోటీకి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. ఏరో కృష్ణారెడ్డి గారు బుడ్డపల్లి అందుబాటులోకి రావాలి.
అన్న తెలియదన్నా ఎంత వచ్చిందో.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి ఏరో కృష్ణారెడ్డి గారు 50,000 రూపాయలు అందజేస్తా ఉన్నారు. వారి చేతుల మీదుగా ఈ జతను పోటీకి ప్రారంభించడానికి ఆహ్వానిస్తున్నాం. రావాలి సార్, మీరు వస్తే మీకోసం ఈ జత వెయిటింగ్ లో ఉంది.
వీడేమో డ్రోన్ గుద్దుంది ఎంగీడు.
ఏరో కృష్ణారెడ్డి గారు బుడ్డపల్లి అందుబాటులోకి రావాలి. మీ సువర్ణ హస్తాల చేత ఈ జతను పోటీకి ప్రారంభించాలి.
కొత్తూరు చిన్నగారెడ్డి గారు ఈ జతను పోటీకి ప్రారంభిస్తున్నారు. రావాలి సార్, మీరు రావాలి. మీ చేతుల మీదకి జతను పోటీకి ప్రారంభించాలి. మీరేనా పండి మరి నువ్వు నన్ను చూస్తే నువ్వు ఎదురు చూడాలా?
గుడిచెల్లా
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా. అన్నా బీరం బుల్స్ కూడా రాలే.
క్యామ్
అది తెలియదన్నా.
డ్రోన్ ఆపరేటర్ వేరే.
దీనికే బిగిద్దాం.
గుడిచెల్లా అన్నా ఇది
ఇదే ప్రాంగణంలో
సింకేస్లో
పోయిన సంవత్సరం రికార్డ్ బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి గారు 10 పట్టెలు రామన్ సంపాదితులు 10 పట్టెలు పూర్తి చేసుకుని అనగా 2500
చెప్పిందా వేరే చెప్పినాగా
లక్కు మునేశ్వరయ్య ఆరో జత.
ఉంది స్కోరు. 10 పట్టెలు పాత రికార్డ్ 10 మార్లు.
ఏం
190.
ఆదర్శ్ ఎవరైనా సరే గీతకు బయట ఉండాలి, ఎవరు కూడా లోపలికి రావద్దు.
అమౌంట్ ఎంత వచ్చింది ఎంత వచ్చింది అంటున్నాను చూడయ్యా.
జరుగు.
చెప్పింది నేను. వాళ్ళకు ఒకటే పెడుతుంది వాళ్ళు. ఆపింది.
ఏంది ఇప్పుడు ఆపుతున్నా ఎందుకు?
ఆపి.
ఫస్ట్ టైం అండి సీనియర్లు జర్ర వచ్చింది నేరు వచ్చింది
ఎన్నికన్నా కొద్దిగా జరుగు అన్న, కొద్దిగా వేసుకుంటా కొద్దిగా అన్న రమణ అన్న కొద్దిగా ఎందుకు
శ్రీ యమలిగుల్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్రా
జర్రా
బట్టి పట్టి చేశారు.
రవితేజ గారు, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారితో పోటీలు కొనసాగుతున్నవి.
వెనకాల
నిలబడుతున్నా నాకు
కొంచెం పిర్రట్ట పెట్టమ్మా. ఏమది
మామట గుద్దాబాబు బా.
ఏయ్ పెట్టుకోకండి.
ఏది
అబ్బో,
వస్తుందా? ముందు
మొదటి బహుమతి 50,000.
నేను ఎక్కేసుకున్నాను అన్న, ఎన్నికేసుకో రమణ రమణ ఎన్నికేసుకో
పోరాట చెయ్యాలి మరి.
100 వచ్చినాయి. మీ శ్వాస నాకన్నా ఉన్నది. కాలు అవసరం.
బయటకు పోవాలి, బయటకు వెళ్ళిపోవాలి.
బొర్రా రవితేజ గారు, జేపిచరు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా భద్రత పోటీలో కొనసాగుతున్నవి. ఆ తదుపరి శ్రీ పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. మీరు కూడా జత ప్రదర్శన కొనసాగుతున్న చివరి 5 నిమిషాలు ఉండగానే ఖాళీ కనుక్కొని అందుబాటులో ఉండాలి.
విభాగానికి అనగా మొదటగా 70,000 రూపాయలు డిక్లేర్ చేశారు. ఆ 70,000 రూపాయలు ఈరోజు ఉదయం అక్కడ నిర్వహించేటువంటి సభకు 70,000 ఏర్పాటు చేశారు కమిటీ పెద్దల ఆధ్వర్యంలో. ఆ యొక్క 70,000 రూపాయలు శ్రీ వెలుగు కార్తీకరావు గారు, ఐఐటి ఎన్ఆర్ఐ బీసీ కాలనీ తల్లిబాడు వారు వారి యొక్క మొదటి బహుమతి 70,000 రూపాయలు రోలీ మేడం గారికి ఉదయం ఆ గిత్త చనిపోయిన దగ్గర రోలీ మేడం గారికి ఆ యొక్క 70,000 రూపాయలు డిక్లేర్ చేశారు కమిటీ వారు.
అన్న అన్న ఇద్దరు నడుస్తాకన్నా ఎన్నికి సైడ్ అండి మీరు.
ఈ పూట నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలో మొదటి బహుమతిగా 50,000 రూపాయలు శ్రీ ఏరువ కృష్ణారెడ్డి గారు పుట్టపల్లి, రెండవ బహుమతి 40,000 రూపాయలు రావి వెంకటరెడ్డి గారు మరియు కుందూరు చిన్నకాంతిరెడ్డి గారు, మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని ఏరువ వెంకటరెడ్డి గారు, గోసు ఆదినారాయణ గారు, నాలుగవ బహుమతి 20,000 రూపాయలు వెన్న రాజారామరెడ్డి గారు, ఐదవ బహుమతి 10,000 రూపాయలు కొలగట్ల భాస్కర్ రెడ్డి గారు, ఆరో బహుమతి 5,000 రూపాయలు గంజరపల్లి మహేష్ గారు,
అన్నా అన్నా
సైడ్ మీరు
ఏడవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తానన్నా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బుర్ర రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వద్ద మొదటి జతగా రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
YouTube channel DMK Ongole Bulls, DMK Ongole Bulls YouTube channel live అందిస్తున్నారు. ఆ తదుపరి వారు పిన్ని నక్షత్రారెడ్డి గారు రెడీ వచ్చి గాడి కట్టుకోవాలి. మీరు కొండయ్య గారు బయలుదేరి రావాలి. లైటింగ్ లేదు. 7 గంటలకు పోటీ నిర్వహించాలి. పిన్ని నక్షత్రారెడ్డి గారు, ముడిచెల్ల వారు, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారు మీ గిత్తలు తీసుకొని రావాలి. రెడీగా వచ్చి కాడి కట్టాలి. మరి
అన్నా
కాడి కట్టాలి, బయలుదేరి రావాలి. ఎవరు కూడా లేట్ చేయకండి. చివరి 5 నిమిషాలు ఉండగానే కోర్టులో కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఇక్కడ గ్రౌండ్లో రెడీగా ఉండాలి.
సౌండ్ తగ్గిందా
శ్రీ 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 వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ఈ రోజు రాత్రి గరుడోత్సవ సందర్భంగా ఉభయదాతలు శ్రీ జువ్వాజి పిచ్చయ్య అటు సత్వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన పాట కచేరీ ఈ రోజు రాత్రి కలదు. పాట కచేరీ అంతా రబ్బారంటే ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో సారథులు క్రమశిక్షణ పాటించాలి. రాష్ట్రీయ అంతర్రాష్ట్రీయ నియమ నిబంధనలు అనుసరించి క్రమశిక్షణతో పోటీలో పాల్గొనాలి. అలా జనాల స్పందన లేదు.
అన్న అమౌంట్ మనకు తెలియదు, నాకు ఎంత వచ్చింది అందాసు. చాలామంది వచ్చారు కూడా అంత ఐడియా లేదన్న నాకు ఎంత ఇచ్చారు. మనకు గ్రౌండ్లో పెట్టి ఉంటే బాగుండు అన్న.
అబ్బా,
వీళ్ళకి ఇప్పుడు అర్థమైందన్న.
చివరి వరకు కూడా పోరాటం చేయాలి. అన్ని కూడా నువ్వు నేను అనే కథలు మాత్రమే. మంచి కాంపిటీషన్ మరి.
యూట్యూబా?
DMK bulls.
Shri Nemaligudla Ranganayaka Swamy ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, ఏబిచెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వద్ద మొదటి జతగా పోటీలు కొనసాగుతున్నది.
రమణారెడ్డి అన్న హాయ్ అన్న. అట్ట కొడితే రాదు. ఇవ్వండి అన్న, కొట్టిస్తా ఇవ్వండి అన్న.
ఇది కొట్టినా, ఇది చెప్పినా, మైక్లో చెప్పా, కొట్టినా అని చెప్పినా కదా, మైక్లో చెప్పినా.
రెండో జత వారండి. ఈ పూటకు రెండో జత వారు బయలుదేరి రావాలి. చాలా మూడో నెంబర్ పిన్ని నక్షత్రారెడ్డి గారు మడిచెల్ల వారు బయలుదేరి వచ్చి గాడి కట్టాలి.
సైడ్ అన్న, అన్న సైడ్ వెళ్ళాను నేను.
మడిచెల్ల వారు రెడీ వచ్చి గాడి కట్టాలన్నా. అలా ఎద్దుల కాడ వచ్చే వాళ్ళు గీత బయటికి పోవాలి మీరు. బాబు
అన్న ఎద్దుకు వచ్చేసి హాస్టోక్ అన్న. ఎద్దు కొద్దిగా బెదిరిపోయి హాస్టోక్ వచ్చింది అన్న ఎద్దుకి. అన్న ఎద్దుకైతే హాస్టోక్ అన్న, ఇంక అంత మించి ఏం లేదు ఎద్దుకి. హాస్టోక్ అన్న, గుండె పట్టు, గుండె గుండె ఇంకా అంత మించి ఏం చెప్పలేమన్నా. అంత్యక్రియలు అన్నీ అయిపోయాయన్న, అన్నీ లైవ్ ఇచ్చానన్న, ప్రతి ఒక్కరు చూడండి. అలాగే సహాయం ఎవరైనా చేయాలనుకుంటే ఒక షార్ట్ వీడియో పెట్టానన్న, సాయన్న నెంబర్ దాంట్లో మెన్షన్ చేశాను. సాయన్న నెంబర్ దాంట్లో మెన్షన్ చేశానన్న. ఎవరైనా సహాయం చేయాలనుకున్న వాళ్ళు సహాయం చేయండి.
బాబు బాబు మీరందరూ అడిగాయా? బయటికి రండి, బయటికి రండి. మీకు చెప్తున్నారు, ఎందుకు లోపలికి వస్తారు?
దేవికి అలా రావద్దు ఎదురమని.
బాబు ఆ గీత బయట తిరగండి, మిమ్మల్ని ఎవరిని వస్తున్నాం. లోపలికి వస్తే మనకు పోలీసు వాళ్ళని పిలుస్తాం. అది మేము చెప్పినా పోకపోతే వాళ్ళు ఉన్నారు రెడీగా, సార్ అని చెప్తాము వస్తారు. అది బ్రహ్మాండంగా కనిపిస్తుంది.
శాస్త్రీయ పద్ధతుల విభాగంలో కనిపించని మూడో నక్షత్రమే వస్త్రాలు.
ఆహా
రెండవ రౌండ్ అనగా 500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బుర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వద్ద మూడవ రౌండ్ లో కొనసాగుతున్నవి.
అన్నా అన్న కలెక్ట్ అయిన అమౌంట్ ఎంతో తెలియదన్న నాకు క్లారిటీగా. చాలామంది వచ్చారు కాబట్టి అంత ఐడియా లేదన్న నాకు. నేను అమ్మడి దగ్గర లేనన్న, అమ్మడి దగ్గర వీడియో తీసి వెళ్ళిపోయానన్న వాళ్ళు. నా
పోరాటం చేయాలా రవితేజ గారు?
ఎద్దు చనిపోయిన రైతు యొక్క వివరాలు చేసి కేబీఆర్ అంబుల్స్ కట్టుబడి రోలు మేడం గారు, కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అన్న.
మొదటి బహుమతి 50,000 చెయ్యాల మరి పోరాటం చేస్తేనే. అన్నా లైన్ దాకా రావుతున్నా లోపలికి.
బాగుందా చెప్పాను నేను, మీ ఇష్టము, లోపలికి ఎవరు రావద్దు. పోలీస్ శాఖ వారు ఉన్నారు, లోపలికి వస్తే వాళ్ళు మిమ్మల్ని బయటికి పంపిస్తారు, మీ ఇష్టం. గీత బయట ఉండండి, బ్రహ్మాండం కనిపిస్తుంది. జనాలు చాలా తక్కువ ఉన్నారు, బ్రహ్మాండం కనిపిస్తుంది.
అబ్బా అబ్బా ఏం మార్చింది తొక్కాలా? కసి పెరిగింది ఇంకా.
అన్నా అన్నా కట్టే అన్నా అన్నా.
పోరాటం చేయాల రమణ గారు. మొదటి బహుమతి 50,000. పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం.
రావాలంటే బొడిచెల్ల వారు, తిండి నక్షత్రాన్ని గారు, మీకు ఇద్దరు కనిపించలేదు, కార్యకర్తలు వచ్చి అలా మేము పదే పదే చెప్తున్నా, మీరు జత తర్వాత వచ్చి కాడికట్టినా ప్రయోజనం లేదు. లైటింగ్ లేదు ఇక్కడ, రెడీ వచ్చి కాడికట్టాలి.
కడుతున్నారా? ఓకే, రెడీ, కట్టాలి.
ఒక్క గేరు మార్చాలా? మూడవ రౌండ్ అనగా 750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీ నెమలిగుళ్ళ రంగనాథ స్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేబీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
కానీ మైక్ అనౌన్స్ చేయొద్దు. వాటర్ బాటిల్ పట్టిద్దామని మేడం. నేను 4 లక్షలు 5 లక్షలు అయినా కానీ దూళ్ళు కొనాలని చూస్తున్నా. ఆ మనిషి నేను కొంటాన్నా, నాకు పెట్టుబడి పెట్టాను అంటున్నాడు. మనోడే కాబట్టి తెద్దామని నాది మావుటరే.
చేయాల బొర్రా రవితేజ గారు చివరి వరకు పోరాటం చేస్తేనే పాత రికార్డుని 10 బార్లు శ్రీరామ్ సుబ్రహ్మణ్య గారి క్రాస్ చేస్తే మరి
నేను ఆ మనిషికి కొనిద్దాము, మేము మెచ్చుకుందామంటే ఆ మనిషి నాకు కొని అన్న నేను జాగ్రత్త కదా నీకేమన్నా మేకలు అంటే సరే కొనిస్తలే అన్నాడు. ఆ మనిషి 1 లక్ష పెట్టుకుంటాను, తిండి నేను పెడతాలే, నాకు 3 లక్షలు 4 లక్షలు పెట్టుబడి పెట్టాను పెడతాలే అని చెప్తున్నాడు. మనకు అయ్యే దూళ్ళే కావాలి.
జనాలలో స్పందన లేదు, జనాల్లో కరెంట్ ఉంటే ఎంతో పాస్ అయింది.
ఏమైనా
తర్వాత రావాలి శ్రీ బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిన్ని నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా రావాలా. ఆ తదుపరి ఆలి అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు అండ్ కమెంట్ అసెంబ్లీ బోర్డ్ మీరు రెడీ ఉండాలా? నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే, 15 నిమిషాల సమయం పూర్తయినది.
పెళ్లి నక్షత్రాయణ గారు గాడి కట్టాలి మీరు.
రావాలా జనాల్లో స్పందన రావాలా మరి?
లైవ్.
అదే సార్.
తుమ్మి నక్షత్రారెడ్డి గారి గిత్తలు కనిపించలేదన్నా. సమయం లేదు, రావాలి మరి. కార్యకర్తలు తిండి నక్షత్రారెడ్డి గారు వారు
ఓకేనండి.
తదుపరి వారు.
మీకు సమయం 4 నిమిషాలు మాత్రమే.
ఏ నీళ్ళు తప్పక చచ్చిపోతున్నా, నీళ్ళు తప్పక
తెచ్చానా?
అన్నా
తేవాలా?
బండి ఉందా?
ఉంది, ఈడ లేదు మా బండి.
నీళ్ళు తప్పిపోతున్నా,
కానీ నడుచుకుంటూ పోయింది, తెచ్చా తెచ్చలే.
నీళ్ళు తప్పిక చచ్చిపోతున్నాను.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 50,000
తెచ్చానా? లీటర్ బాటిల్ తెచ్చా, రెండు తెచ్చానా?
ఎవరో మర్చిపోతులే
రూపాయలు శ్రీ ఏరువ కృష్ణారెడ్డి గారు పుట్టపల్లి, రెండో బహుమతిగా 40,000 రూపాయలు శ్రీ రావి వెంకటరెడ్డి గారు మాజీ మండల అధ్యక్షులు తుమ్మల చెరువు మార్కాపురం వారు 30,000, కుందూరు చిన్నకాసిరెడ్డి గారు తల్లుబాడు వారు సంయుక్తంగా ఆ యొక్క రెండో బహుమతిగా 40,000 రూపాయలు అందించారు. మీకు సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే.
బాబాయ్. నో
మూడో బహుమతిగా 30,000 రూపాయలు అందించేవారు శ్రీ ఏ వెంకరెడ్డి గారు తల్లుబాడు వారు 20,000, గోసు ఆదినారాయణ నరసింహ గారు 10వ వార్డు నెంబర్ తల్లుబాడు వారు 10,000 రూపాయలుగా అందజేశారు. నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు శ్రీ వెన్నా రాజారామరెడ్డి గారు జెడ్పీ అసెంబ్లీ చైర్మన్ తల్లుబాడు.
రేపు శివరాత్రి చేస్తా, ఉగాది చేస్తా. శివరాత్రికి మన ఊరు యాసరంలో ఉంటుంది.
నీకు సమయం 2 నిమిషాలు మాత్రమే.
శివరాత్రికి యాసరంలో ఉంటుంది చేస్తా. ఉగాదికి మాత్రం మా ఊరికి రాబోయినా అంటే ఇంకా చాలా
ఏదో
లే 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 వచ్చలేనా?
ఉంటుంది, అందరికలాగా ఉంటుంది. నువ్వు ఆడున్నా
వస్తారా గేరు మార్చారా?
ఖచ్చితంగా
పోయినసారి తీసినాము, మళ్ళీ తీద్దాం.
తెద్దాం, ఖచ్చితంగా తెద్దాం.
ఏమైంది దాని కొత్త ఈసారి ఎంకరగా పిలుద్దాం, ఎంకరగా పనికిలే. ఆ రాయపాడని పిలిచినాం పోయినసారి.
చేయనా?
బాబు అవకాశం లోపలికి ఎక్కడికి బయటికి పోవాలి, బయటికి పోవాలి. ఎక్కడికి లోపలికి మీరు ఇంత బయటికి.
మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. నాలుగవ రౌండ్గా 1000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నవి. 40 సెకండ్లు మాత్రమే. 30 సెకండ్, 20, 10, 5. సమయం పూర్తయినది. టేపు
నెక్స్ట్ తిండి నక్షత్రారెడ్డి గారు అన్న.
డ్రాలో మొదటి జతగా శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆశీస్సులతో బొర్ర రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 250 కోటి పొడవులో 4 రౌండ్లు తిరిగి ఐదో రౌండ్లో 20 అడుగుల 2 ఇంచులతో 1020 అడుగుల .2 ఇంచుల దూరం లాగి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నది.